జులై పదిహేడున మనకు tholi ekadashi రాబోతుంది. ఈ ekadashi బుధవారంతో కలిసి రావటం చాలా విశేషం. అలానే కాకుండా ఈ ekadashi తిథి రోజున ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవటం వల్ల కూర్చొని తిన్నా తరగని ఆస్తి వచ్చి పడుతుందన్నమాట. ఈ వస్తువులు పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి కాబట్టి ఈ వస్తువులని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. అలా ఇంటికి తెచ్చుకోవటం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలానే కాకుండా ఏంటంటేనండి, ఈ యొక్క tholi ekadashi అంటే పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా జరుపుకునే పండగ tholi ekadashi. అలానే కాకుండా ఈ ekadashi విష్ణుమూర్తికి కూడా చాలా ఇష్టకరమైనదిగా చెప్పబడుతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ekadashi నుంచి మనకేంటంటే పండగలు ఇంకా వస్తూ ఉంటాయన్నమాట. అంటే ekadashi తర్వాత మనకు దసరా కావచ్చు, దీపావళి కావచ్చు, సంక్రాంతి, అలాగే కాకుండా ఏంటంటే వరలక్ష్మి వ్రతం, ఇవన్నీ కూడా ఏంటంటే ఈ పండగ తర్వాతే వస్తాయి కదా. ఇదేంటంటే ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశిని మనం ఘనంగా జరుపుకుంటూ ఉంటాము. ఈ రోజు ఖచ్చితంగా ఏంటంటే ఉపవాసం ఉంటాము. అలాగే కాకుండా ఈరోజు ఏంటంటే విష్ణువుని చక్కగా మనం ఆరాధించడం, పూజించడం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాము. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఈరోజు మనం ప్రత్యేకించి పేలాల పిండిని మనం ఏంటంటేనండి చక్కగా నైవేద్యంగా చేసేసి విష్ణు అంటే విష్ణుమూర్తికి సమర్పించి ఆ తర్వాత మనము ప్రసాదంగా దాన్ని స్వీకరిస్తూ ఉంటాము. ఆ తర్వాత మనం ఏంటంటేనండి చక్కగా ఈ రోజున విష్ణు పారాయణ చేయటం, విష్ణు సహస్రనామాల్ని చదవటం, అలానే కాకుండా దగ్గరలో ఉండే విష్ణు ఆలయాలకు అంటే ఆలయానికి సంబంధించిన ఆలయానికి వెళ్ళటం, అక్కడ ఇవన్నీ కూడా చేయటం జరుగుతూ ఉంటుంది. ఇంట్లో కూడా ఏంటంటే మన పూజా కార్యక్రమాలు చేసుకోవటం ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం కదా. అంతటి పరి అంటే పరమ పవిత్రమైన ఈ రోజున ఈ వస్తువులని కనుక మీ ఇంటికి తెచ్చుకున్నట్టయితే మీకు అదృష్టము, ఐశ్వర్యము కలుగుతుందన్నమాట. ఈ వస్తువులు ఏంటంటే కనుక సంపాదనను కలిగించటానికి, సంవత్సరం పొడుగునా కూడా మీకు చక్కటి యోగాన్ని కలిగించటానికి, అలానే కాకుండా ఏంటంటేనండి చక్కగా ధనానికి కొరత రాకుండా ఉండటానికి కూడా ఈ వస్తువులు మీకు చక్కగా ఉపయోగపడతాయి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఈ వస్తువులు చాలా శక్తివంతమైనవి కాబట్టి ఈ వస్తువులని మనం తప్పకుండా ఇంటికి తెచ్చుకోవాలని మనకు పురాణాలు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. కావున ఏంటంటే మనం చెప్పే ఇన్ని చెప్పుకున్న ఈ వస్తువుల్లో మీరు ఏవైనా సరే రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వల్ల మీకు బ్రహ్మాండమైన ఫలితం వస్తుందన్నమాట. అలాగే మనకేంటంటేనండి ఇందులో మనం చెప్పుకుంటున్నాం కదా ఈ వస్తువులు, కొన్ని వస్తువులు శ్రీ మహావిష్ణువుకు అత్యంత ఇష్టకరమైనవి అనమాట. అంటే ఆయన కూడా శ్రీ మహావిష్ణువు కూడా ఈ వస్తువులని అంటే ఇష్టపడుతూ ఉంటారని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటే ఈ వస్తువులను అయితే మీరు తప్పకుండా తెచ్చుకోండి. అసలు ఏ వస్తువులను మనం తెచ్చుకోవాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, tholi ekadashi తిథి రోజున మనం ఏంటంటే పూజ చేసుకునేటప్పుడు ఈ వస్తువులను తెచ్చుకుని మనం పూజించుకుంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఈ వస్తువులు ఏంటంటే ముందు రోజు కూడా మీరు తెచ్చుకోవచ్చు, అదే రోజు కూడా తెచ్చుకోవచ్చు. ఒకవేళ ఉదయం కుదరకపోతే సాయంత్రం కూడా ఈ వస్తువులను తెచ్చుకోవచ్చు అనమాట. ముందుగా మనం తెచ్చుకోవాల్సిన వస్తువుల్లో మొదటి వస్తువు ఏంటంటే కనుక శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన వస్తువు పచ్చకర్పూరం. అంటే పచ్చకర్పూరాన్ని ఈ రోజున మనం ఇంటికి తెచ్చుకోవటం వల్ల మనకు అదృష్టము, ఐశ్వర్యము కలుగుతుంది. పచ్చకర్పూరం శ్రీ మహావిష్ణువుకు అత్యంత ఇష్టకరమైనది కాబట్టి తప్పనిసరిగా ఈరోజు పచ్చకర్పూరాన్ని తెచ్చుకోవాలి. ఎంత లేని వారైనా సరే పచ్చకర్పూరాన్ని ఇంటికి తెచ్చుకోవటం వల్ల మంచి జరుగుతుందని కూడా చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి పచ్చకర్పూరాన్ని ఖచ్చితంగా మీ ఇంటికి తెచ్చుకోండి. మీ ఇంటికి తెచ్చుకొని చక్కగా ఆ పచ్చకర్పూరాన్ని ఏంటంటే శ్రీ మహావిష్ణువు దగ్గర పెట్టుకొని చక్కగా పూజించుకోండి. అలా పూజించుకున్న పచ్చకర్పూరాన్ని కాస్తంత తీసుకొని మీరు మీ పర్సులో పెట్టుకోండి. అలా మీ పర్సులో పచ్చకర్పూరం ఉంటే మంచి వాసన వస్తూ ఉంటుంది కాబట్టి ఆ వాసనకు ధనం ఎప్పుడూ కూడా మీ దగ్గర నిలకడగా ఉంటుంది. డబ్బు లేదని మీరు బాధపడుతున్నా, డబ్బు రావటం లేదని మీరు ఇబ్బంది పడిపోతున్నా సరేనండి, డబ్బు రావటానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే ఇప్పుడు తెచ్చుకుంటాం కదా తొలి ఏకాదశి తిథి రోజున అంటే పచ్చకర్పూరం. ఈ పచ్చకర్పూరాన్ని మనం ఏంటంటే కనుకనండి ముఖ్యమైన పనుల కోసం మనం బయటికి వెళ్తూ ఉంటాము. అది కోర్టు కేసులకు కావచ్చు, లేదంటే ఇతర భూములు కొనటానికి కావచ్చు, ఏదైనా ఇంపార్టెంట్ పని కోసం మనము వెళ్తూ ఉన్నా, లేదంటే ఏదైనా గొడవల కోసం వెళ్తున్నా అందులో మనం విజయం సాధించాలి. ఏ పని కోసం వెళ్ళినా సరే పర్వాలేదు, కానీ ఆ పనిలో మనం విజయం సాధించాలంటే ఖచ్చితంగా కొంచెం పచ్చకర్పూరాన్ని తీసుకుని ఆవునేతిలో ముంచి, ఆవునేతిలో ముంచిన పచ్చకర్పూరంతో శ్రీ మహావిష్ణువుకు లేదంటే లక్ష్మీనారాయణకు మీరు చక్కగా హారతిని ఇచ్చి కనుక మీరు ఆ సమస్య చెప్పుకొని బయటికి వెళితే, ఆ పని మీద మీరు వెళితే ఖచ్చితంగా అండి ఆ పని పూర్తి చేసుకుని అందులో విజయాన్ని సాధించుకుని తిరిగి మీరు ఇంటికి రావటం ఖచ్చితంగా ఖాయమని మనకు శాస్త్రం చెబుతుంది. ఇక అలాగే కాకుండా ఏంటంటే మనం తెచ్చుకున్న పచ్చకర్పూరాన్ని ఏంటంటేనండి చక్కగా ఇలాంటి ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. ఇలాంటి డబ్బాలో పచ్చకర్పూరాన్ని మనం ఏంటంటే పెట్టుకుని ఆ డబ్బాని ఏంటంటే గనక బీరువాలో మనం చక్కగా ఎక్కడైతే బంగారు ఆభరణాలు డబ్బుని మనం దాస్తామో, కుబేర స్థానంగా పరిగణిస్తామో ఆ స్థానంలో ఈ యొక్క బాక్స్ని మనం ఎప్పుడూ కూడా పెట్టి ఉంచుకోవాలి. ఇందులో నుంచి మనకు అవసరమైనప్పుడల్లా కూడా తీసుకొని చక్కగా మన పర్సుల్లో, మన జేబుల్లో, మనం బయటికి వెళ్ళేటప్పుడు హారతి ఇవ్వటం ఇలాంటి పనులు కనుక చేసుకున్నట్టయితే చక్కగా అండి మనకు ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. అలానే కాకుండా మంచి ప్రయోజనాలను కూడా మనం పొందగలుగుతాం. కాబట్టి ఏంటంటే తప్పనిసరిగా ఈ రోజున మీరు పచ్చకర్పూరాన్ని తెచ్చుకొని ఈ విధంగా వాడుకోండి. ఇలా పచ్చకర్పూరాన్ని ఇంటికి తెచ్చుకోవటం వల్ల చక్కటి ఐశ్వర్యము, అభివృద్ధి కూడా మీరు చూడగలుగుతారు. మంచి మార్పులను మీరు గమనించగలుగుతారు. చాలా అద్భుతమైన ఫలితాలు కూడా రావటం అనేది మీరు చూడగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా పచ్చకర్పూరాన్ని తప్పకుండా అండి ఇంటికి తెచ్చుకోండి. కొంచెం కాస్ట్ ఎక్కువైన అప్పటికి కూడా ఏంటంటే ఇది అన్ని చోట్ల దొరుకుతూ ఉంటుందన్నమాట. కాబట్టి కొంచెం అంత పచ్చకర్పూరాన్ని తెచ్చుకోండి. ఓ ఎక్కువగా తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి. మన దగ్గర అంత స్తోమత లేకపోయినా మనం కొంచెమైనా సరే పచ్చకర్పూరాన్ని తెచ్చుకుంటే సరిపోతుందన్నమాట. చాలా మంచి ఫలితం అయితే రావటం మనం చూస్తామని చెప్పొచ్చు. ఇక రెండో వస్తువు ఏంటంటే కనుక మంగళకరమైనది, శుభకరమైనది, అలానే కాకుండా ఏంటంటే చాలా శక్తివంతమైన వస్తువుగా పరిగణించబడుతుంది. రెండో వస్తువు వచ్చేసి ఏంటంటే కనుకనండి పరమ పవిత్రమైనదనమాట. ఈ వస్తువుని మనం ఈ రోజు ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోవాలి. tholi ekadasi కాబట్టి ఈ ekadashi నుంచి మళ్ళీ ekadashi వరకు కూడా మనకంతా కూడా మంచి జరిగి చాలా అద్భుతమైన ఫలితం రావాలంటే తప్పకుండా ఏంటంటే ఈ వస్తువుని ఈరోజు మనం ఇంటికి తెచ్చుకోవాలని మనకు మన పెద్దవారు కూడా చెప్తున్నారు. కాబట్టి ఏంటంటే కనుక ఈ వస్తువుని మీరు తప్పకుండా ఇంటికి తెచ్చుకోండి. ఇందులో ముఖ్యంగా వచ్చేసి ఏంటంటే కనుకనండి పసుపు కొమ్ములు. పసుపు కొమ్ములు చాలా వరకు కూడా పరమ పవిత్రమైనవి, అత్యంత పవిత్రమైనవిగా భావిస్తారు. మన శుభకార్యాలలో మనం ఏంటంటే పసుపు లేనిదే మనం ఏ పరిహారం కూడా చెయ్యము. పసుపుకు అంత ప్రాధాన్యత ఇవ్వబడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే మీరు పసుపు కొమ్ముల్ని రెండే రెండింటిని పసుపు కొమ్ముల్ని తెచ్చుకోండి. ఈ రెండు పసుపు కొమ్ములు ఏంటంటే కనుకనండి ఒక రెండు కోట్లకు విలువయ్యే అంత సంపాదన మనకిస్తాయన్నమాట. ఇప్పుడు తెచ్చుకున్న ఈ పసుపు కొమ్ముల్ని మనం పూజించుకొని పెట్టుకుంటే మళ్ళీ tholi ekadasi వరకు కూడా చెక్కు చెదరకుండా చక్కగా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎలా అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. నార్మల్గా ఏంటంటేనండి పసుపు మంగళకరమైనది. అలానే కాకుండా ఏంటంటే అందరూ కూడా పసుపుని పవిత్రంగా భావిస్తూ ఉంటారు. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక దేవతలు దేవుళ్ళకు చాలా ఇష్టకరమైనది పసుపు. కాబట్టి ఇంతటి మంగళకరమైన వస్తువుల్లో ఒకటిగా పరిగణించే ఈ పసుపు ఏంటంటే చాలా పవిత్రమైనదిగా మనం చెప్తూ ఉంటాం కదా. కాబట్టి మనకేంటంటే tholi ekadashi అంటే తొలి పండగగా మనం పరిగణిస్తాం కదా. కాబట్టి ఈ రోజున ఏంటంటే మీరు రెండే రెండు పసుపు కొమ్ముల్ని తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఈ రెండు పసుపు కొమ్ముల్ని మీరు ఏం చేయండి అంటే కనుక పూజ గదిలో పెట్టుకోండి, చక్కగా పూజించుకోండి. పూజించుకున్న తర్వాత ఈ పసుపు కొమ్ముల్ని ఏంటంటే ఎక్కడైతే మీరు అంటే దాయాలనుకుంటున్నారో అక్కడ దాచిపెట్టవచ్చు. గుర్తుపెట్టుకోండి, ధనం దాచే చోట దాచుకోవచ్చు, వ్యాపార సంస్థల్లో మీకు గల్లా పెట్టెలుంటే అక్కడ దాచవచ్చు, లేదంటే ఈ పసుపు కొమ్ముల్ని మీ బ్యాగులో కూడా మీరు క్యారీ చేసుకోవచ్చు. ఆడవాళ్ళు ముఖ్యంగా అంటే రెండు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఒకటి పెట్టుకునే సరిపోతుంది. లేదంటే నార్మల్గా వచ్చేసి పూజ గదిలో అలాగే పెట్టేసినా సరిపోతుంది అనమాట. చాలా మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, తెచ్చుకుంటే మీరు పచ్చకర్పూరం పసుపు కొమ్ముల్ని తెచ్చుకొని పూజించుకొని రెండు కలిపి కూడా చక్కగా పెట్టేసుకోవచ్చు. అలా కుదరని పక్షాన ఏంటంటే విడివిడిగా తెచ్చేసుకొని చక్కగా ఒకటి అంటే మీ ఇష్టాన్ని బట్టి పూజించుకోండి. పూజించుకొని మీ దగ్గర పెట్టుకోండి. నిరంతరం డబ్బు ప్రవాహంలాగా రావటానికి, ఎటు చూసినా కానీ డబ్బు మీ దగ్గరికి చేరటానికి, డబ్బుకు సంబంధించిన సమస్య తొలగిపోవటానికి, పెద్ద పెద్ద సమస్యల నుంచి మీరు బయటపడటానికి అనేక రకాలుగా కూడా మీరు చక్కగా ఫలితాలను పొందటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి మర్చిపోకుండా చక్కగా ఇలా ఈ విధంగా ఏంటంటే పసుపు కొమ్ములు తెచ్చుకోండి. గుర్తుపెట్టుకోండి, ఇందులో మనకు పొడవు పసుపు కొమ్ములు కాకుండా చిట్టి పసుపు కొమ్ములు అనేవి గుండ్రంగా దొరుకుతూ ఉంటాయి. ఆ పసుపు కొమ్ములు ఏంటంటే కనుక మనకు ఎక్కువగా ఫ్యూచర్ ఇస్తాయి. అలానే కాకుండా ఏంటంటే చాలా మంచి రిజల్ట్ని ఇంక ఇస్తాయి అన్నమాట. అవి అవి దొరికితే ఒకవేళ అవి రెండు తెచ్చుకోండి, అవి దొరకకపోతే ఈ రెండు పసుపు కొమ్ములనైనా సరే ఇంటికి తెచ్చుకోండి, సరిపోతుందన్నమాట. ఇంకా అనంతరం వచ్చేసి మూడోది అండి. మూడోది కూడా ఏంటంటే చాలా శక్తివంతమైన వస్తువు అనమాట. ఈ వస్తువు ఖచ్చితంగా అందరి ఇండ్లలో ఉండాల్సిన వస్తువు. ఈ వస్తువుని అందరి ఇండ్లలో ఉంచుకోవటం వల్ల చాలా బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. ఈ వస్తువు ఎక్కడైతే ఉంటుందో అక్కడ గొడవలు, నరదిష్టి, చెడు దిష్టి, చెడు కన్ను ఇలాంటివి లేకుండా ఉండటానికి ఈ వస్తువు అనేది ఉపయోగపడుతుందన్నమాట. ఆ వస్తువుకు అంతటి శక్తి ఉంటుంది. ముఖ్యంగా ఈ tholi ekadasi తిథి రోజున ఈ వస్తువుని ఇంటికి తెచ్చుకోవడం వల్ల ఇంకా మంచి జరగటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా ఈ విధంగా ఏంటంటే మీ ఇంటికి ఈ వస్తువుని తెచ్చుకోండి. ఖచ్చితంగా tholi ekadasi తిథి రోజున తెచ్చుకొని దాన్ని చక్కగా మనం పూజించుకొని మన ఇంట్లో మనం పెట్టుకోవడం వల్ల మనకు అదృష్టము, ఐశ్వర్యముతో పాటు కనీ విని ఎరగని సంపద మన సొంతం అవుతుంది. మనకు కావలసినంత ఐశ్వర్యం కలుగుతుంది. నార్మల్గా చెప్పుకోవాలంటే ఏంటంటే కనుకనండి, ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే కనుక మనకు ఇబ్బంది లేకుండా మన ఇంటిపై ఉండే చెడు దిష్టిని, నరదిష్టిని, నరఘోషని, నర అంటే కన్నుని తొలగించుకోవటానికి ఇది ఉపయోగపడుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేంటంటే కనుకనండి శ్రీ యంత్రం. ఈ యంత్రము మన ఇంట్లో మన ఇంటి ముందు గుమ్మం పైన ఉండటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట.
అందరూ కూడా ఏంటంటేనండి బాధపడిపోతూ ఉంటారు కదా, మా ఇంటిపై నరదిష్టి ఉందండి, మా ఇంటిపై నరకన్నుందండి, మేము ఎంత చేసినా కానీ మాకు కలిసి రావటం లేదండి, మాకు చాలా ఇబ్బంది కలుగుతుంది, మాకు బాధ కలుగుతుంది, మా ఇంటిపైనే ఎందుకో ఇన్ని దిష్టి కళ్ళని బాధపడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్లకు ఈ శ్రీయంత్రం అనేది చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. శ్రీయంత్రం అనేది పూజా స్టోర్స్లో లభిస్తుంది. కాబట్టి ఏంటంటే మీరు మీకు దగ్గరలో ఉండే పూజ సామాన్లు అమ్ముతారు కదా, అక్కడ తెచ్చుకోండి. అలాగే కాకుండా ఏంటంటేనండి ఇవి ఎక్కడైనా దొరుకుతాయన్నమాట. కాబట్టి ఈ శ్రీయంత్రాన్ని ఖచ్చితంగా తెచ్చుకోండి. మనం గుళ్ళకు వెళ్ళినప్పుడు, అలానే కాకుండా ఎక్కడైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు కూడా ఇవి మనకు లభిస్తూ ఉంటాయి. ఈ శ్రీయంత్రం పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది అనమాట యంత్రం. కాబట్టి ఏంటంటేనండి ఒక రక్షణ కవచం లాగా కాపాడుతూ ఉంటుంది ఇంటిని. కాబట్టి ఏంటంటే ఆ యంత్రాన్ని మనం ఇంటికి తెచ్చుకోవటం వల్ల మనకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. అలాగే కాకుండా మన ఇంటిపై చెడు కన్ను ఏదైతే ఉంటుందో, నరకన్ను ఏదైతే ఉంటుందో, మన ఇంటిపై దిష్టి, దోషము, బాధలు, కుళ్ళు, కుతంత్రాలు ఇవన్నీ కూడా మన ఇంటిపై జరుపుతూ ఉంటారు కదా, అలాంటి వాటన్నిటిని కూడా తిప్పికొట్టడానికి యంత్రం అనేది ఉపయోగపడుతుంది. ఒక్కసారి తెచ్చామా, చక్కగా పూజించుకున్నామా, కుంకుమ పసుపులతో చక్కగా బొట్టు పెట్టుకొని చక్కగా మనము నిష్టగా నియమంగా పూజించుకుని అనంతరం ఏంటంటే గుమ్మం బయట వేలాడ తీసుకోవాలి. లేదంటే గుమ్మం లోపలి నుంచి కూడా మీరు తలుపు పై భాగంలో, గుమ్మం పై భాగంలో పెట్టుకోండి. అలా కనుక పెట్టుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఎవరు మన ఇంటికి వచ్చినా, మన ఇంటిపై ఎలాంటి చెడు ప్రయోగం చేసినా మనకు ఏమి కాకుండా అడ్డుకోవటానికి, ఏమి కాకుండా కాపాడటానికి ఈ శ్రీయంత్రం అనేది చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఈ యొక్క యంత్రాన్ని ఈ tholi ekadasi తిథి రోజున తెచ్చుకోండి. సంవత్సరానికి ఒకసారి మార్చండి. పాతది తీసుకెళ్ళి ఎక్కడైనా చెట్టు మొదట్లో వదిలేయండి, మళ్ళీ కొత్తది తీసుకొచ్చుకొని పెట్టుకోండి. కానీ తొలి ఏకాదశికి మాత్రమే తెచ్చుకొని పెట్టుకోండి. ఎందుకంటే తొలిసూరు పండగ తొలి పండగగా పరిగణించబడుతుంది. కాబట్టి ఆషాఢ మాసంలో వచ్చే మొట్టమొదటి పండగగా మనం పరిగణిస్తాం. కావున ఏంటంటే ఈ పండగ నుంచే మనకంతా కూడా మంచి జరగాలని, సంవత్సరం పొడుగున కూడా అదృష్టం ఐశ్వర్యం కలగాలని, చక్కగా మనం అంటే యోగాన్ని కలిగి ఉండాలని మనం సంకల్పం చెప్పుకొని అంటే ఈ యొక్క ఆ శ్రీయంత్రాన్ని కనుక ఇంటికి తెచ్చుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మనం చూస్తామన్నమాట. కావున ఏంటంటేనండి మర్చిపోకుండా ఎవరికైతే అధికంగా బాధలున్నాయి, ఇంటి పరంగా ఇబ్బంది కలుగుతుంది అనుకుంటారో అలాంటి వాళ్ళు తప్పకుండా ఈ శ్రీయంత్రాన్ని అయితే కొనుగోలు చేసుకోండి. ఎందుకంటే తెచ్చుకున్న తర్వాత దీన్ని ఖచ్చితంగా పూజ గదిలో పెట్టేసి పూజించుకోండి. అంటే కుంకుమ పసుపులతో చక్కగా పూజించుకోండి. విష్ణువుని పూజించిన తర్వాత ఈ శ్రీయంత్రాన్ని పూజించుకుని మన ఇంటికి మనం చక్కగా పెట్టేసుకున్నామనుకోండి, ఇంకా మనకు తిరుగుండదనమాట. ఎవరి దిష్టి కళ్ళు కానీ దరిద్రపు కళ్ళు కానీ ఎలాంటివైనా సరేనండి మన ఇంటిపై పడకుండా ఉండటానికి చక్కగా ఉపయోగపడే వస్తువు అనమాట. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఈ రోజున మీరు తెచ్చుకోవాల్సిన ఇంకొక వస్తువు ఏకాక్షి నారికేలాన్ని కూడా ఈ రోజు ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవటం వల్ల కూడా మంచి ఫలితం వస్తుందన్నమాట. ఈ ఏకాక్షి నారికేలాన్ని ఇంటికి తెచ్చుకోవటం వల్ల అదృష్టం ఐశ్వర్యం పడుతుంది. అలాగే కాకుండా మనకేంటంటేనండి దీన్ని తెచ్చుకున్న తర్వాత ఏంటంటే చక్కగా కుంకుమ పసుపులతో పూజ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఏంటంటే బీరువాలో దాచుకోవచ్చు, లేదంటే నార్మల్గా మన పూజ గదిలోనే మనం పెట్టేసుకుని వదిలేసుకోవచ్చు అనమాట. అలా కూడా ఏంటంటే సంపాదన అంతకంత పెరగటానికి, విపరీతంగా డబ్బు రావటానికి, ధనానికి సంబంధించిన సమస్యలు పోవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. ఈ రోజున కొంతమంది సాధువులు కానీ మునులు కానీ ఋషులు కానీ ఏంటంటేనండి చాలా వరకు కూడా అంటే tholi ekadasi తొలిసూరు పండగగా అంటారు కదా, కాబట్టి ఏంటంటే ఈరోజు నార్మల్గా ఏంటంటేనండి ఇలా ఏకేక్ష అంటే ఏకేల నారికేలాన్ని ఇంటికి తెచ్చుకుంటారనమాట. ఆ తెచ్చుకున్న దాన్ని ఏంటంటే చక్కగా పూజించుకుంటారు. పూజించుకుని ఏంటంటే దాన్ని ఒక క్లాత్లో అంటే ఒక ఎర్రటి బట్ట తీసుకుని ఆ గుడ్డలో చక్కగా కట్టేసుకొని దాన్ని ఏంటంటే కనుక బీరువాలో పెట్టుకుంటారు. ఈ యొక్క నారికేలాన్ని తెచ్చుకున్న తర్వాత దాన్ని పసుపు కుంకుమలతో పూజ చేసుకొని అందులో కొంచెమంతా పచ్చకర్పూరం పొడిని అంటే కలిపి దాన్ని ఏంటంటే కనుక వస్త్రంలో చక్కగా మూట కట్టేసి దానికి కొంచెం ధూపము దీపము చూయించి ఆ మూటని ఏంటంటే కనుక బీరువాలో దాయటం జరుగుతుంది. ఇప్పుడు పెట్టిన ఈ మూటని మళ్ళీ సంవత్సరానికి తీసి చూస్తారనమాట. ఎందుకంటే ఇది సంవత్సరం పొడుగునా కూడా మనకు అంటే మనకు చక్కగా ఫలితాలను ఇస్తుంది, మంచి లాభాలను ఇస్తుంది కూడా. కాబట్టి ఏంటంటే ఇలా బీరువాలో దాచుకుంటారు అని మనకు పురాణ గ్రంథం చెబుతుందనమాట. కాబట్టి మీ వీలుని బట్టి మీకు ఒకవేళ దొరికితే ఇది తెచ్చుకోండి. ఇది తెచ్చేసుకొని చక్కగా ఏంటంటేనండి మీ ఇంట్లో మీరు పూజ చేసుకుని అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక బీరువాలో ఈ విధంగా పెట్టేసుకోండి, సరిపోతుందనమాట. ఇలా ఈ పరిహారం కూడా ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇవేవి మేము చేయలేమండి, మేము తెచ్చుకోలేము, మాకు దొరకవండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి. అందరికి అందుబాటులో ఉండే విధంగా ఏంటంటే ధనాదాయం అంతకంత పెరగాలి, డబ్బుకు సంబంధించిన సమస్య తీరిపోవాలి, ధనం విపరీతంగా రావాలి అనుకునే వారు ఏంటంటే ఒక పసుపు రంగు వస్త్రం తీసుకోండి. పూజా కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మీరు దీపం పెట్టుకున్న తర్వాత హారతి ఇచ్చిన తర్వాత మీరు ఏంటంటే పసుపు రంగు వస్త్రాన్ని పరిచేసి అందులో చిటికెడంతా కుంకుమ పువ్వు, అలాగే చిటికెడంతా కుంకుమ, పసుపు, రెండు పసుపు కొమ్ములు, రెండు ఖర్జూర పళ్ళు, కొంచెమంత పచ్చకర్పూరం, ఒక ఐదు రూపాయల బిల్లని పెట్టండి. గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఏంటంటే శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైనవి, లక్ష్మీనారాయణకు చాలా చాలా ఇష్టకరమైనవిగా అని మనకు పురాణం చెబుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే గనక ఇవన్నీ కూడా కుంకుమ పువ్వు కావచ్చు, పచ్చకర్పూరం కావచ్చు, అంటే కుంకుమ పసుపులు కావచ్చు, ఐదు రూపాయల బిల్ల కావచ్చు, రెండు ఖర్జూర పళ్ళు, ఎండు ఖర్జూరం అండి, అలాగే రెండు పసుపు కొమ్ములు కావచ్చు. ఇవన్నీ కూడా ఏంటంటే చాలా శుద్ధి అయిన పదార్థ అంటే వస్తువులు, శుద్ధి అయిన వస్తువులతో పాటు పవిత్రమైన వస్తువులుగా పరిగణిస్తారు. కాబట్టి ఏంటంటే ఈ రోజున ఈ వస్తువులను తెచ్చుకొని చక్కగా పసుపు రంగు వస్త్రంలో పెట్టేసి అంటే ఇలా మీరేంటంటే మూట కట్టండి. మూట కట్టేసి ఆ మూట కూడా ఏంటంటే ధూపము దీపము ఖచ్చితంగా చూయించాలి. అలా చూయించిన తర్వాత ఈ మూటను ఏంటంటే కనుక పూజ గదిలో పెట్టుకుని మనం పూజించుకోవాలి. ఎంత నిష్టగా ఎంత నియమంగా మనం ఈ రోజు పూజించుకుని అనంతరం ఏంటంటే దీన్ని బీరువాలో దాచుకుంటామో అంతే నియమంగా అంతే నిష్టగా మన ఇంటికి ధనం అనేది వస్తుందన్నమాట. అలానే కాకుండా సంపాదన అనేది పెరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, డబ్బు వస్తుంది, కోట్లు వస్తాయంటే కనుక మనకు ధనం అనేది దేవుడి అనుగ్రహం అనేది అది ఏదో ఒక రూపంలో వస్తుంది. అది బుద్ధి రూపంలో కావచ్చు, బలం రూపంలో కావచ్చు, మన యొక్క వ్యక్తిగత జీవితంలో ఏదైనా మార్పు రూపంలో కావచ్చు, లేదంటే మనకే ఏదైనా అదృష్టం వరించవచ్చు. ఇలా ఏంటంటే దేవుడు ఏదో ఒక రూపంలో మనల్ని అనుగ్రహిస్తాడు. ఆ రూపాన్ని మనం పసిగట్ అంటే మనం చక్కగా గుర్తుపెట్టుకొని ఆ రూపాన్ని మనం పసిగట్టి దాన్ని మనం వినియోగించుకుంటే మనంత అదృష్టవంతులం ఉండమన్నమాట. చాలామంది అంటారు అసలు డబ్బు వస్తుందని అంటారు, కానీ డబ్బే రాదండి అంటారు. కానీ డబ్బు అనేది ఒక బలం రూపంలో కూడా దేవుడు మనకు ప్రసాదిస్తాడు, ఒక బుద్ధి రూపంలో కూడా దేవుడు మనకు ప్రసాదిస్తాడు. అలానే కాకుండా ఏంటంటే ఏదైనా ఒక మంచి కార్యం రూపంలో కూడా దేవుడు మనకు ప్రసాదిస్తాడండి. అది ధనమే ధనం రూపంలో మనకు ప్రసాదిస్తాడని కాదు, కోట్లు ఇస్తాడంటే అర్థం మీకు కోట్లు వస్తాయి అని కాదండి. ఆ కోట్ల యొక్క విలువైన ఒక మంచి అమూల్య సందేశం దేవుడు మీకు పంపిస్తాడని అర్థమని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి మీరేంటంటేనండి ఏదైనా సరే ఏ మార్పు జరిగినా ఏది జరిగినా ఏది మీ మంచికే అనుకోవాలి. కాబట్టి ఈ విధంగా అండి ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ వస్తువుల్లో మీకు నచ్చిన వస్తువుని మీ ఇంటికి తెచ్చుకోండి. నచ్చిన వస్తువుని మీ ఇంటికి తెచ్చుకుని పూజించుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి. చాలా అద్భుతమైన అంటే ఫలితం మీకు కలుగుతుంది. మంచి ప్రయోజనాలు అంటే మీరు పొందుతారు. అలాగే కాకుండా ధనానికి ధనము, పేరు, ప్రతిష్టత, సంపాదన ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా వస్తాయి. దేవుడి అనుగ్రహం కూడా సంపూర్ణంగా మీకు కలుగుతుంది. అలాగే కాకుండా ఏంటంటే ఇక ఈ tholi ekadashi నుంచి కూడా మీ సుడి తిరిగిపోతుంది మీకు. అలానే వచ్చేసి ఏంటంటే చక్కటి యోగం కూడా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. కావున మీకు నచ్చిన వస్తువు అండి, ఇవన్నీ తెచ్చుకోవాలని మీకు రూల్ ఏమీ లేదనమాట. మీకు ఏదైతే ఇష్టం ఉంటుందో, ఏదైతే నచ్చుతుందో, ఏదైతే కావాలని మీరు అనుకుంటారో ఆ వస్తువునైతే మీ ఇంటికి తెచ్చుకుంటే సరిపోతుందన్నమాట. ఆ వస్తువుల్ని తెచ్చుకొని నిష్ట నియమంతో పూజించుకొని పవిత్రంగా భావించుకొని మీరు ఎక్కడైనా సరే కుబేర స్థానం కావచ్చు, జేబుల్లో కావచ్చు, పర్సుల్లో కావచ్చు, ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎక్కడైనా సరే పెట్టుకోవచ్చు. ఎక్కడ పెట్టినా కానీ మీకు ఫలితాలు అయితే రావటం గ్యారంటీ అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం మన పూర్వకాలంలో మన పూర్వీకులు tholi ekadashi తిథి రోజున ఇలాంటి అంటే పరిహారాలు ఆచరించేవారు, ఇలాంటి వస్తువులను ఇంటికి తెచ్చుకునేవారు అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీకు నచ్చిన వస్తువుని మీరు తెచ్చుకొని పూజించుకొని మీరు చక్కగా దాచుకోండి. సంవత్సరం పొడుగునా నిల్వ ఉండే వస్తువులండి, చెక్కు చెదరకుండా అలాగే ఉంటాయన్నమాట.